హాయ్ ఫ్రెండ్స్, నా స్టైల్లో తోటకూర పకోడీ ఎలా తయారు చేసుకుందామో చూద్దాం. సన్నగా కట్ చేసుకున్న తోటకూర, ఒక కప్పు శనగపిండి, ఒక టేబుల్ స్పూన్ బియ్యపిండి, హాఫ్ స్పూన్ కారం, హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, రుచికి సరిపడినంత సాల్ట్, వేయించి పెట్టుకున్న వేరుశనగ పప్పు, కొంచెం కొంచెంగా వాటర్ వేసి గట్టిగా కలుపుకోవాలి. గట్టిగా కలుపుకోవడం వలన క్రిస్పీగా వస్తుంది పకోడీ. ప్యాన్లో ఆయిల్ పోసి బాగా కాగిందో లేదో చూసుకోవాలి. బాగా కాగిన ఆయిల్లో గట్టిగా కలిపి పెట్టుకున్న మిశ్రమాన్ని కొంచెం కొంచెంగా వేసుకోవాలి. అలా వేసిన తర్వాత వన్ మినిట్ ఆగి గంటితో కలుపుకోవాలి. బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చినాక ప్లేట్లో తీసుకొని సర్వ్ చేసుకోవడమే. టేస్టీ టేస్టీ తోటకూర pakodi ready. Please like, share, subscribe my channel. Thank you.